మన సంస్కృతి సాంప్రదాయంలో ఎంతో పవిత్రంగా భావించే అలాగే వంటల్లో వాడేటి పసుపు గొప్పతనాన్ని ఎంత చెప్పినా తక్కువే. పసుపులో కర్కుమిన్ అనే రసాయన పదార్థం ఉండటం చేత బ్లడ్ క్యాన్సర్, బోన్ క్యాన్సర్ వంటి మహమ్మారి క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఎంతో సహాయం చేస్తుంది. గోరువెచ్చని పాలల్లో లేదా నీళ్ళల్లో చిటికెడు పసుపు కలుపుకొని తాగితే శరీరానికి కావలసిన ఇమ్యూనిటీ పెరుగుతుంది. సర్ది, దగ్గు, జ్వరం వంటి వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు పాలల్లో కలిపి తాగితే మంచి నిద్ర పడుతుంది, మెమొరీ పవర్ పెరుగుతుంది. మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పులు, కీళ్ళవాతంతో బాధపడుతున్న వారికి నొప్పుల నుంచి ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. పచ్చ బంగారంగా పిలిచే పసుపుని తెలంగాణ ప్రాంతంలో నిజామాబాదు, జగిత్యాల, నిర్మల్, వరంగల్ ప్రాంతంలో అధికంగా పండిస్తారు. నిర్మల్ జిల్లాకి చెందిన మేము పసుపు పంటని కూడా కొద్ది మొత్తంలో సాగు చేస్తాము. మా ఇంటికి కిలోమీటర్ దూరంలో ఉన్న సౌశల్య అక్కగారు మహిళలు హౌస్ వైఫ్గా ఇంటికే పరిమితం కాకూడదు, మన పిల్లల కోసం, సమాజ శ్రేయస్సు కోసం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మాతో పాటు తనకు తెలిసిన రైతుల నుంచి కారం, పసుపు, చింతపండుని కొనుగోలు చేసి స్వాదా ట్రెడిషనల్ ఫుడ్ పేరుతో హోమ్ మేడ్ స్నాక్స్ తయారు చేసి స్నాక్స్తో పాటుగా పసుపు, కారం, చింతపండు కావలసిన వారికి అందిస్తున్నారు. మా చేనులో పండిన నాటు రకం పసుపుని ఉడకబెట్టి మంచిగా ఎండబెట్టి పొడి పట్టించి సౌశల్య అక్కగారికి ముప్పై కిలోల వరకు అందించాను. మంచి స్వచ్ఛమైన రసాయనాలు, కలర్స్ కలపని పసుపు, కారం కావాలంటే సౌశల్య అక్కగారి nine triple zero nine double five two three nine WhatsApp నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. అక్క ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.